ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల నుంచి వైదొలిగేందుకు మెల్లగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందా అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు భారీగా అప్పులు చేసేశారు, ఎక్కడ ఏముందో తెలియడం లేదు, ఎన్ని అప్పులు ఉన్నాయో తెలియడం లేదు, జగన్మోహన్ రెడ్డి నాశనం చేసిపోయారంటూ గత నెల రోజులుగా రోజు అదే చెబుతూ ఉన్నారు. దీన్ని బట్టే చాలామందిలో ఇప్పటికే కొన్ని అనుమానాలు బయలుదేరాయి. పథకాలన్నీ ఎగ్గొట్టేందుకే ఈ తరహా ప్రచారాన్ని టీడీపీ పెద్దలు మొదలు పెట్టారు అన్న అభిప్రాయం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా Thalliki vandanam పథకానికి సంబంధించి మార్గదర్శకాలను తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం విడుదల చేసింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ పథకాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. Ammavadi పేరుతో పిల్లల్ని చదువుకు వెళ్ళేందుకు ప్రోత్సహించేందుకు గాను ఒక్కో తల్లికి 15,000 రూపాయల చొప్పున ఇచ్చేలాగా Ammavadi డిజైన్ చేశారు. ఆ తర్వాత స్కూళ్ళ మెయింటెనెన్స్కు 2,000 పట్టుకొని 13,000 ఒక్కో తల్లికి ఇచ్చేవారు. అయితే చంద్రబాబు నాయుడు టీడీపీ నేతలు ఎన్నికల ప్రచారంలో ఒక్క పిల్లవాడికి ఇస్తే సరిపోద్దా, చాలామంది పిల్లలు ఉంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటూ మాట్లాడమే కాకుండా తాము అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున డబ్బులు ఇస్తాం అంటూ ఒక Thalliki vandanam అనే పథకాన్ని ప్రకటించింది. ఒక పిల్లాడుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, అంతకుమించి ఎక్కువ ఉన్నా సరే 15,000 రూపాయల చొప్పున పెంచుకుంటూ పోతామంటూ కూడా హామీ ఇచ్చారు. మేనిఫెస్టోలో క్లియర్గా అదే విషయాన్ని చెప్పారు. అయితే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి Thalliki vandanam పథకానికి సంబంధించి మార్గదర్శకాలను జారీ చేశారు. ఆధార్ కార్డును ప్రామాణికంగా చేశారు. దాంతోపాటు ఈ జీవోలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని మాత్రం ఎక్కడా చెప్పలేదు. కేవలం ఒక్కో తల్లికి 15,000 రూపాయల చొప్పున ఈ పథకం కింద ఇవ్వబోతున్నట్టు జీవోలో ప్రకటించారు. ఇదే ఇప్పుడు దుమారం రేగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దీనిపైన ప్రశ్నించడం మొదలుపెట్టింది. సోషల్ మీడియాలో కూడా ఈ జీవోపై పెద్ద ఎత్తున కౌంటర్లు మొదలయ్యాయి నెటిజన్ల నుంచి. జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఇదే కదా, మీరు మాత్రం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి Ammavadi ఇస్తామని చెప్పారు. జీవోలో మాత్రం ఒక్కో తల్లికి 15,000 అని చెప్తున్నారు. అంటే తల్లి ప్రామాణికమా, పిల్లల్ని ప్రామాణికంగా తీసుకోబోతున్నారా? ప్రభుత్వం సమాధానం చెప్పాలి అంటూ అప్పుడే ప్రశ్నలు కూడా ఎదురవుతూ ఉన్నాయి. జీవోలో అయితే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి Ammavadi Thalliki vandanam పథకం వర్తింపజేస్తామని ఎక్కడా చెప్పలేదు. కేవలం ఒక్కో తల్లికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వడం ఈ పథకం ఉద్దేశం అంటూ క్లియర్గా చెప్పారు. సో ఇది కమ్యూనికేషన్ గ్యాప్తో జరిగిందా, లేకుంటే ప్రభుత్వ పెద్దల ఉద్దేశమే ఒక్కొక్కరికి మాత్రమే Thalliki vandanam వర్తింపజేయాలి అన్నది ప్రభుత్వ పెద్దల ఉద్దేశమా, లేకుంటే జీవో తయారీలో లోపం జరిగిందా ఏంటి అన్న దానిపైన ఇప్పుడు ప్రభుత్వమే సమాధానం ఇవ్వాలి. లేదంటే ఇస్తుందా, లేకుంటే డబ్బులు లేవు, అప్పులు ఎక్కువైపోయాయి, ఇక్కడ ఏముందో తెలియడం లేదని ఇప్పటికే రకరకాల ప్రచారం చేస్తున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ పథకాన్ని రకరకాల సాకులు చెప్పి డబ్బులు లేవని చెప్పి కేవలం మళ్ళీ ఒక పిల్లాడికే పరిమితం చేయబోతున్నారా, ఒక్క విద్యార్థినికే ఒక్కో ఇంటి నుంచి ఒక్కొక్కరికి మాత్రమే పరిమితం చేయబోతున్నారా అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. దీనిపైన ప్రభుత్వమే ఒక క్లారిటీ ఇవ్వాలి.